నందమూరి బాలయ్య అంటే మనందరికీ ఎంతో ఇష్టం. అసలు ఆయన గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది. ఆయనకి రోజు రోజు అభిమానులు పెరిగిపోతూ ఉన్నారు. లక్షల్లో నుంచి కోట్లలో ఇప్పుడు ఆయనకు అభిమానులు పెరిగిపోతున్నారు. దానికి కారణం ఆయన క్రమబద్ధత, సినిమాపై ఆయనకున్న ప్యాషన్. ఇప్పుడు నందమూరి బాలయ్య ఏ సినిమా చేసినా రికార్డుల వర్షం కురిపించడానికి ఆయన అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే లెజెండ్ సినిమాకి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం ఇప్పుడు మనం చూస్తాం. నందమూరి బాలయ్య, బోయపాటి శ్రీను కాంబినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. అయితే ఈ మూడు సినిమాలోకి వీళ్ళిద్దరు కలిసి చేసి రెండో సినిమా మీద అందరికీ ఆసక్తి ఉంది. అదే లెజెండ్. వీళ్ళిద్దరూ కలిసి ముందుగా సింహ సినిమా అనుకున్నారు. వెంటనే దాన్ని కార్యరూపం దాల్చారు. 2009 ప్రాంతంలో సినిమా రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వీరిద్దరి కలిసి సినిమా చేస్తున్నారనగానే ఈ కాంబినేషన్ మీద కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అలా వీరిద్దరు కలిసి చేసిన సినిమాయే లెజెండ్. 2014 ఎలక్షన్ల ముందుగా వచ్చి సూపర్ హిట్ అందుకుంది. రాధికా ఆప్టే, సోనాలి చౌహాన్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా విడుదలై సుమారు 10 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో హైదరాబాద్లో ఒక గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. అలాగే ఈ సినిమాని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈ ఈవెంట్లో పాల్గొన్న నందమూరి బాలయ్య తాను వైజాగ్లో చేసిన ఒక ఫైట్ సీక్వెల్ గురించి మాట్లాడారు. లెజెండ్ సినిమాలో ఒక ఫైట్ సీక్వెన్స్ను వైజాగ్ బీచ్ రోడ్లో గుర్రం మీద నందమూరి బాలయ్య సవారీ చేస్తున్న ఆ సీన్ అప్పట్లో సూపర్ హైలైట్ అయ్యింది. ఇక ఈ సీన్ చేస్తున్న సమయంలో గుర్రంతో పాటు అద్దం పగలగొట్టుకొని రావాల్సిందిగా సీన్ ప్లాన్ చేశారట. అయితే నందమూరి బాలయ్యకు ఇబ్బంది అవుతుందేమోని ముందుగా డూప్తో నటించాలని డైరెక్టర్ అనుకుంటే నందమూరి బాలయ్య మాత్రం నాకేం భయం లేదు, నేనే చేస్తానని ముందుకు వచ్చారు. అలా రావడం వెంటనే గుర్రంతో సహా అద్దం బాగా బద్దలు కొట్టుకొని ముందుకు వెళ్ళడం వెంటనే జరిగిపోయాయి. ఈ సందర్భం నందమూరి బాలయ్య చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.